ఎక్స్ఎమ్మెల్యే వంశీ గారు జీజీహెచ్కి రిఫర్ చేశారు. వారి జైలు సూపరింటెండెంట్ గారు స్లీప్ టెస్ట్ అని రాసి పంపించారు. అయితే అన్ఫార్చునేట్గా ఆ స్లీప్ టెస్ట్ మన దగ్గర లేదు. అంటే అంతకుముందు మనకి ఉండింది, అయితే అది గత వన్ ఇయర్గా రిపేర్లో ఉండటం వల్ల న్యూరాలజిస్టులు చూసి స్లీప్ టెస్ట్ మన దగ్గర లేదు కాబట్టి అది చేయలేమని చెప్పి మిగతా టెస్టులను చేసి మిగతా ఎగ్జామిన్ చేసి అట్లాగే జనరల్ ఫిజిషియన్, పల్మనాలజిస్ట్ కూడా వారిని ఎగ్జామిన్ చేసి వారికి మందులు రాసి పంపించారు. అవసరమైనవి చూసి వారు స్టేబుల్గా ఉన్నారని చెప్పారు. అందుకని వారిని అవుట్ పేషెంట్గా చూసి వారికి కావాల్సిన టెస్టులు అవి రాసి, ఈ స్లీప్ టెస్ట్ మన దగ్గర అవైలబిలిటీ లేదు, వారు మిగతా హయ్యర్ సెంటర్ ఎక్కడికైనా స్విమ్స్ కానీ వారి వారి ఇష్టం వచ్చిన చోట అది మనకి చూపించుకోవచ్చు అని చెప్పి వారు ఉన్న చోట్ల వాళ్ళకి సజెస్ట్ చేసి పంపించారు. వారు కూడా హ్యాపీగా వెళ్ళిపోయారు. ఇది జరిగింది. అయితే పల్మనాలజిస్ట్ చూశారు, పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, టెస్టులు ఆయన ఎగ్జామిన్ చేసి మెడిసిన్స్ రాసి పంపించారు. స్లీప్లెస్ ప్లతిస్మోగ్రఫీ అని అంటే ఏంటంటే వారికి ఇంతకుముందు ఎపిలెప్సీ అంటే ఫిట్స్ కూడా ఉన్నాయట. ఒబేసిటీ వల్ల కానీ మనం నిద్రపోయేటప్పుడు సడన్గా శ్వాస చాలా వరకు ఆగిపోతుంది తెలియకుండానే, దాన్ని అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా అంటాం. అది మనము ఈ ప్లతిస్మోగ్రఫీ స్లీప్ టెస్ట్ అనే ద్వారా తెలుసుకుంటే దాన్ని బట్టి వాళ్ళకి బీప్యాప్ అనే మెషిన్ ఇంటి దగ్గర పెట్టుకొని నైట్ టైం ఇలా దబాల శ్వాస ఆగిపోకుండా, బ్రెయిన్కి ఆక్సిజన్ అందకుండా పోయి ప్రమాదంలో పడకుండా ఆ టెస్ట్ చేస్తారు. అది బీప్యాప్ పెట్టాలా లేదా, వారికి ఎలాంటి ఆక్సిజన్ అందించాలి ఇంట్లో, ఇలాంటివి కొన్ని దానివల్ల తెలుస్తాయి. అలాంటిది అన్ఫార్చునేట్ మన దగ్గర లేకపోవటము, అదే చెప్పాం వాళ్ళకి, వాళ్ళు కూడా సాటిస్ఫై వెళ్ళిపోయారు. ఇది జరిగింది. అయితే మార్నింగ్ చేయాలి చేస్తే వారికి మంచిదని చెప్పి చేస్తే ఈ బీప్యాప్ అది పెట్టుకోవాలి. అంతకుముందు వారు వాడుతున్నారట అలాంటివన్నీను. అయితే మనకి ఇక్కడ లేకపోవటం వల్ల దాన్ని ఇలా సజెస్ట్ చేసి పంపించారు మన డాక్టర్స్. అయితే న్యూరాలజిస్ట్ వచ్చి చూశారు, అది రాసి కూడా రాసి వాళ్ళు స్టాంప్స్ వేసి మంచిగా చూసి పంపించారు. వాళ్ళు కూడా బాగానే స్టేబుల్గా ఉన్నారు వంశీ గారు. Thank you అండి.